సైన్ చేయాలండి. ఎక్కడ చేయాలి సార్? అయ్యో ఎల్లరా అమ్మ, ఇదిగో ఇదే నేను చెప్పాను కదా, నేను చెప్పింది ఇదే.
ఏంటది?
ఇది ఓపెన్ చేయి.
నేనా? ఈశ్వరుడుదా? సరే.
ఎప్పుడు ఆర్డర్ పెట్టానో ఆర్డర్ కూడా కాదు ఇది. ఇక్కడ పెట్టి చింపు, వీడియోలో పడుతుంది అప్పుడు పని చేస్తుందని. మనకంటే తెలుసు ఎలా పెట్టుకో, అందరికీ తెలియదు కదా. ఇదేంటి చూడు,
ద్రాక్ష
ఒరిజినల్ తెలుసా?
ఎన్ని ముఖాలాగానే ఉన్నాయి. తాడు, నల్ల తాడు కట్టుకో. ఇది
ఏది లైటింగ్ రావట్లేదు, నువ్వు అడ్డున్నావా? నేను ఎలా తిరిగి ఉన్నాను.
ఈ లైట్లో వేయలేదు.
తాడు చేతికి కట్టుకోవాలా ఇది?
స్నానం చేసినప్పుడు కట్టుకో.
ఇది విభూది.
విభూది అది ఫోటో
ఫోటో ఇచ్చారా?
ఫోటో ఇచ్చారు. ఈ ఫోటో మన ఇంట్లో లేదు.
పెట్టేసుకైతే దేవుడి దగ్గర. ఇలాగే ఇంకేం ఇచ్చారు? తెలుగు కాదు ఇది, రుద్రాక్ష దిశ.
ఇదేంటి ఈ ఉంగరం అయ్యి ఏమన్నా ఉంటుందేమో
ఇది కొనుక్కోవాలనుకుంటా.
కావాలని. పెద్దోళ్ళ చేతిలో ఉంటుంది కదా
ఇదే,
ఆ ఉంగరం, పాముల ఉంగరం.
ఇది మనకు రావడానికి ఫ్రీ. ఇది ఏం డబ్బులు ఏం కట్టక్కర్లేదు.
ప్రియా
కరెక్ట్గా శివరాత్రి ముందు రోజు ఎప్పుడో. నేను వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ డీటెయిల్స్ ఫిల్ చేస్తే మీ ఇంటికే పోస్ట్ వచ్చేస్తుంది, రుద్రాక్ష అండ్ ఎక్సెట్రా అన్నీ కూడా.
అంజలి.
సో మీరు ఒకసారి అవి చెక్ చేసుకోండి. అక్కడ కానీ రిజిస్ట్రేషన్స్ క్లోజ్డ్ అని వస్తే ఒక వన్ వీక్ అలాగే మళ్ళీ ట్రై చేయండి, రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయి. డెఫినెట్గా మీకైతే ఇంటికి వస్తుంది, గ్యారంటీ నాది.